పురంధరేశ్వరి గారిని ఒకసారి మన మోడీ గారిని కలిసి అడగమనండి. నేను చెప్పలా, మోడీ గారు చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలా, మోడీ గారు చెప్పాడు. ఏమన్నాడు? ఏటీఎం లాగా chandrababu నాయుడు గారు పోలవరాన్ని వాడుకున్నాడని. ఈ ఒక్క డైలాగ్ జాలుగా పురంధరేశ్వరి గారు తెలుసుకుని మాట్లాడమని చెబుతున్నా. పురంధరేశ్వరి గారికి పాపం ఏదో ఒక విధంగా వాళ్ళ మరిదిని కాపాడాలని తాపత్రయపడతా ఉన్నారు. కుదరు తల్లి, ఏదో స్వామి చెప్తారు, అక్క ఆరాటమే కానీ బావ బతకడని, వదిన ఆరాటమే కానీ మరిది బతకడమ్మా, ప్లీజ్ తెలుసుకో.
సార్, మీ పార్టీకి సంబంధించిన ఇద్దరు ఎమ్మెల్యేలు నిన్న tdp లో జాయిన్ అయ్యారు. రానున్న రోజుల్లో
మా పార్టీకి సంబంధించిన ఇద్దరు ఎమ్మెల్యేలు tdp లో జాయిన్ అయిన మాట ఒట్టిది, వాళ్ళు బహిష్కరితులు, మాకు ఓటేయలేదని అప్పుడే బహిష్కరించడం జరిగింది.
కొంతమంది వైసీపీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు.
మేము వదిలేసిన వాళ్ళందరూ అటు పోతుంటారు. మేము సస్పెండ్, పనికిరాడు, వీడు మోసం చేశాడు అనుకున్న వాళ్ళని సస్పెండ్ చేస్తే అటు వెళ్ళి చేరతారేమో. ఆ తుక్కంతా వాళ్ళ మొయ్యి, మనం మాకేం అభ్యంతరం లేదు. మేము జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేసి ఈ పార్టీలో ఉండి డబ్బులు తీసుకుని ఆ పార్టీకి ఓటేసి వాళ్ళని సస్పెండ్ చేస్తే వీళ్ళు మాకు పనికిరారు చీ అంటే వాళ్ళందరూ వెళ్ళి chandrababu భుజం మీద ఎక్కుతారు, మొత్తం మునుగుతారు. chandrababu pawan kalyan ప్రయాణం చేస్తున్న పడవ మునిగిపోయే పడవ. ఆ పడవ ఎవడెక్కినా శ్రీమద్ రమారమణ గోవిందే, శంకరగిరి మాన్యాలే.
సార్, రేపు పొద్దున అదే సీటు మీకు కనుక రాకపోతే మీరు కూడా దాన్ని రేపు సీటు కనుక మీకు కూడా ఇవ్వకపోతే మరి సీఎం తీసుకున్న నిర్ణయం మరి ఏకీభవిస్తారు?
ఏంటండి ఏం సందేహమా మీకు? అంబటి రాంబాబు గురించి ఏమన్నా వేరే ఒపీనియన్ ఉందా? అంబటి రాంబాబు సీటీకి పోతే అంబటి రాంబాబు ఏమన్నా ఇదవుతాడు అనుకుంటున్నారా? గుర్తుపెట్టుకో బ్రదర్, రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఇద్దరు ఏది చెబితే అది చేసిన వ్యక్తి అంబటి రాంబాబు, చెయ్యబోయే వ్యక్తి అంబటి రాంబాబు. ఈషన్ మాత్రం కూడా తేడా ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని శిరసా వహించి ముందుకు వెళ్లే మొదటి వ్యక్తి అంబటి రాంబాబు. నోట్ చేసుకో, తేడా వస్తే మళ్ళీ అడుగు.